Janavary పదిహేనవ తారీఖు గురువారం రోజున మకర sankranthi రానుంది. ఈ మకర sankranthi అనేది మన భారతదేశంలోనే అత్యంత గొప్ప పెద్ద పండగ. అయితే ఈ యొక్క మకర sankranthi రోజున ఎవరైతే కేవలం pasupu dabbalo idhi ఒక్కటి వేస్తారో వారి ఇంట్లో సిరుల వర్షం కురుస్తుంది, కనక వర్షం కురుస్తుంది, డబ్బు నాలుగు వైపుల నుండి దూసుకు వస్తుంది. డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలు అనేవి అసలు ఉండనే ఉండవు. ఈ డబ్బు సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి వీరి జీవితంలో అదృష్టం అనేది పట్టుకుంటుంది అని చెప్పుకోవచ్చు. అనేక రకాలైనటువంటి దుష్ప్రభావాలు కూడా తొలగిపోతాయి. వీరి దశ అనేది మారిపోతుంది. వీరికి ఉండేటటువంటి ఎన్నో రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. వీరికి వ్యాపార పరంగా కూడా బాగా కలిసి వస్తుంది. అందువల్ల sankranthi రోజున తప్పకుండా కేవలం pasupu dabbalo idhi ఒక్కటి veyyandi. మనకి sankranthi అనేది ఒక శుభకరమైనటువంటి పండగ. ఇది మన పురాతన కాలం నుండి వస్తున్నటువంటిది. మనం అంటే ఈ రోజుల్లో చాలా వరకు కూడా మన సాంప్రదాయాలు, సనాతన ధర్మాలు మారిపోయాయి అని అనుకుంటూ ఉన్నాము. కానీ ఇలాంటి పండగ మాత్రం అంటే ఇది పూర్వకాలం నుండి వస్తుంది. పూర్వకాలంలో ఎంతో వైభవంగా జరుపుకునేవారు. ఇప్పటికీ కూడా అంతే వైభవంగా చిన్న పెద్ద అని తేడా లేకుండా అంతే ఘనంగా జరుపుకుంటూ ఉంటాం. ముఖ్యంగా sankranthi పండగ అంటే పండగ కళ అనేది వారం రోజుల ముందు నుండే వస్తుంది. sankranthi పండగ అంటే ఊర్లలో, చిన్న చిన్న పల్లెటూర్లలో ఈ పండగని ఎంతో ఘనంగా జరుపుకుంటారు. వారం రోజుల నుండే పండగ వాతావరణం మొదలవుతుంది. అనేక రకాల పిండి వంటలతో పండగను ఆస్వాదిస్తూ ఉంటారు. అనేక రకాలైనటువంటి పిండి వంటలను తయారు చేసుకుంటూ ఉంటారు. అంతేకాదు ఈ యొక్క పండగను చిన్న పెద్ద, పేద ధనిక అని తేడా లేకుండా ప్రతి ఒక్కరూ కూడా ఎంతో సంతోషంగా జరుపుకుంటూ ఉంటారు. ఈ పండగ యొక్క పవిత్రత ఏమిటి అంటే ఈ పండగను చిన్న పిల్లల నుండి పెద్దవారి వరకు అందరూ కూడా సమానమైనటువంటి ఆనందంతో జరుపుకుంటూ ఉంటారు. ముఖ్యంగా ఈ పండగ sankranthi పండగ అంటే కొత్త పంట అనేది ఇంటికి వచ్చినటువంటి వేళ విశేషంలో కూడా ఆనందంతో జరుపుకుంటారని చెప్పుకోవచ్చు. అలానే మన ఇంటికి ఎంతో నరదృష్టి కూడా తగిలి ఉంటుంది. సంవత్సరం అంతా తగిలినటువంటి నరదృష్టిని ఈ యొక్క sankranthi పండుగ రోజున మనం తొలగిస్తూ ఉంటాము. పిల్లలకు దృష్టి తగిలినా సరే భోగి పళ్ళను పోసి ఆ దృష్టి దోషాన్ని తొలగిస్తూ ఉంటాము. అదేవిధంగా ఇంటికి తగిలిన దృష్టిని కూడా మనం ఇంటి ముందు రంగురంగుల పెద్ద ముగ్గులను పెట్టి, గొబ్బెమ్మలు పెట్టి, అందులో నవధాన్యాలను పోసి ఇలా నవగ్రహాలను అనుకూల అనుకూలంగా చేసుకోవడంతో పాటు ఇంటికి తగిలినటువంటి నరదృష్టిని కూడా తొలగించుకోవటం అయితే జరుగుతుంది. ముఖ్యంగా ఇంటి ముందు రంగురంగుల పెద్ద పెద్ద ముగ్గులు పెట్టడం వల్ల లక్ష్మీదేవి కూడా ఇంట్లోకి వస్తుంది. ఇలా ఈ పండగకి ఒకటి కాదు, రెండు కాదు, అనేక రకాలైనటువంటి ప్రత్యేకత అయితే ఉంటుంది. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా రకాల ప్రత్యేకతలు అయితే ఉంటాయి. ముఖ్యంగా ఈ యొక్క పండగ రోజున అంటే sankranthi రోజున ఇంట్లో చేసుకునేటటువంటి అన్నీ కూడా ఈ రోజుల్లో, ముఖ్యంగా ఈ రోజుల్లో అయితే ప్రతి ఒక్కరికి కూడా పనుల వల్ల కావచ్చు, అనేక రకాలైనటువంటి అంటే బిజీ లైఫ్లో వారు ఇంటి ఫుడ్ని మిస్ అవుతూ ఉంటారు. ఇంట్లో వారు తమ స్వయంగా తమ చేతులతో చేసుకొని తినేటటువంటి అంటే ఆహార పదార్థాలు అన్నీ కూడా మిస్ అవుతూ ఉంటారు. అందువల్ల బయట ఫుడ్కి అలవాటయ్యి తమ యొక్క ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటూ ఉంటారు. కానీ sankranthi రోజు మాత్రం అనేక రకాల పిండి వంటలను ప్రత్యేకించి సమయాన్ని కేటాయించి మరి అనేక రకాలైనటువంటి పిండి వంటలను తయారు చేసుకొని అందరూ కూడా వీలైనంత మట్టుకి హెల్తీగా ఉంటూ ఉంటారు. అంతేకాకుండా ఈ యొక్క sankranthi పండగ అనేది మూడు రోజుల పాటు ఘనంగా జరుపుకుంటూ ఉంటాము. మొదటి రోజు భోగి, రెండవ రోజు sankranthi, మూడవ రోజు కనుమ. ఇలా మకర sankranthini మూడు రోజులుగా జరుపుకుంటాము. చెరుకు గడలు, అలానే ఇంటి ముందు అందమైన రంగురంగుల ముగ్గులు, అందులో గొబ్బెమ్మలు, దాంట్లో పొంగుతున్న పాలు. పాలు పొంగటం అంటే మనం శుభానికి సంకేతంగా భావిస్తాము. నూతనంగా గృహప్రవేశం చేసేటప్పుడు కూడా ఇంటి ముందర పాలను పొంగించడం జరుగుతుంది. నూతన గృహ ప్రవేశం చేసినప్పుడు ఇంట్లో పాలను పొంగిస్తాం. ఎందుకంటే మన ఇంట్లో ఎప్పుడూ కూడా డబ్బు అలా పొంగుతూ ఉండాలి, ధనం ఐశ్వర్యం అలా పొంగుతూ ఉండాలి, డబ్బుకి ధనానికి లోటు అనేది లే లేకుండా ఉండాలని మనం నూతనంగా గృహప్రవేశం చేసినా సరే పాలను పొంగిస్తూ ఉంటాము. ఇలా పొంగుతున్నటువంటి పాలు అంటే శుభానికి సంకేతం. అలా ఈ sankranthi రోజున కూడా మనం పాలను పొంగిస్తూ ఉంటాము. ఎందుకంటే సంవత్సరం అంతా మనకి ధనానికి ధాన్యానికి లోటు అనేది లేకుండా ఉండాలి అని చెప్పి sankranthi రోజున ఇంటి ముందు పాలను పొంగిస్తూ ఉంటాము. తీపి పదార్థాలు చేసుకోవటం, అలానే పొంగలి వంటివి చేసుకోవటం, ఇలాంటివి చేసి అమ్మవారికి నైవేద్యంగా పెడుతూ ఉంటాం. ఇలా చేయటం వల్ల మన ఇంట్లో ఒక పాజిటివ్ ఎనర్జీ కూడా వస్తుంది. అంతేకాకుండా ఇంట్లో ఉండే వారన్నీ కూడా ఇంట్లో ఉండే వారందరూ కూడా నోటికి ఒక తెలియనటువంటి కొత్త కొత్త రుచులతో తమరు అంటే ఆ రుచులను ఆస్వాదిస్తూ ఉంటారు. కనుక ఈ sankranthi పండగ అనేది చాలా అద్భుతమైనటువంటి పండగ, అందరికీ కూడా నచ్చేటటువంటి పండగ.
ఈ పండగకి వారం రోజుల ముందు నుండే ఇంట్లో పనులు చేసుకోవటం, ఇల్లుని నీట్గా సర్దుకోవటం కానీ, పిండి వంటలు అన్నీ కూడా తయారు చేయటం కానీ, ఇలా రకరకాల పనిలో పడి పండగ వాతావరణం వారం రోజుల ముందు నుండే తయారవుతుంది. ఇంటి ముందుకి బసవన్నలు రావటం కావచ్చు, ఒక్కొక్కరి ప్రాంతంలో ఒక్కొక్కరి ఊరిలో ఒక్కొక్క విధంగా చేస్తూ ఉంటారు. ఎవరి ప్రత్యేకత వారికి అని చెప్పుకోవచ్చు. ఒకరిని మించి ఒకరు చేస్తూ ఉంటారు. కోడి పందాలు, కోలాటాలు, ఇలా అనేక రకాలుగా కూడా ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క విధంగా ఈ పండగను జరుపుకుంటారు. అయితే ఈ sankranthi పండగ రోజున కేవలం pasupu dabbalo ఇది ఒక్కటి వేస్తే ఖచ్చితంగా కూడా మీ కష్టాలు, మీ సమస్యలు, మీ దరిద్రాలు అనేవి తొలగిపోతాయి. అలానే సంవత్సరం అంతా కూడా డబ్బుకి కావచ్చు, ధనానికి కావచ్చు, ధాన్యానికి కావచ్చు, లోటు అనేది లేకుండా జీవిస్తారు అని చెప్పుకోవచ్చు. అయితే మరి ఈ యొక్క sankranthi పండగ రోజున మరి ఎలాంటి పరిహారం చేయాలి? ముందుగా pasupu dabbalo ఏది వేయాలో తెలుసుకుందాం. pasupu అనేది ఒక శుభానికి సంకేతం అని చెప్పుకోవచ్చు. pasupu అంటేనే నెగిటివిటీని తొలగించే శక్తిని కలిగి ఉంటుంది. pasupu అనేది అత్యంత పవిత్రమైనటువంటిది. ఏ పూజలలో అయినా ఏ వ్రతాలలో అయినా ముందుగా ఉపయోగిస్తూ ఉంటాము పసుపుని. pasupu అనేది అత్యంత పవిత్రమైనటువంటిది. అందువల్ల పసుపుతో చేసేటటువంటి ఏ పరిహారమైనా సరే చాలా మంచి ఫలితాన్ని మనం పొందవచ్చు. నెగిటివ్ శక్తిని కూడా తొలగించుకోవచ్చు. pasupu అనేది ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా ఉంటుంది. pasupu లేనటువంటి ఇల్లు అనేది ఉండదు. ఎందుకంటే pasupu అనేది తప్పకుండా ఏ ఇంట్లో అయినా సరే వండి తీరాల్సిందే. pasupu అనేది లేనటువంటి ఇల్లు అసలు ఉండదు అని చెప్పుకోవచ్చు. ఈ pasupu అయితే ఒక విధంగా కాదు, అనేక రకాలుగా కూడా మనకి ఉపయోగపడుతుంది. pasupu వల్ల ఎన్నో మేలు, ఎన్నో శుభాలు జరుగుతాయి. pasupu వల్ల మంచి ఫలితాలు ఎన్నో కలుగుతాయి అని చెప్పుకోవచ్చు. pasupu అనేది అత్యంత పవిత్రమైనటువంటిది కనుక పసుపుతో చేసేటటువంటి పరిహారాలు లేదా pasupu అనేది కొన్ని అంటే pasupu విషయంలో కొన్ని జాగ్రత్తలు అనేవి తప్పకుండా తీసుకోవాలి. అప్పుడే మన ఇంట్లో ద ధనం అనేది నిలకడగా ఉంటుంది. pasupu అనేది అత్యంత పవిత్రమైనటువంటిది కనుక pasupu విషయంలో తప్పకుండా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. pasupu ఎప్పుడూ కూడా ఇంట్లో పుష్కలంగా ఉండేలాగా చూసుకోవాలి. pasupu అనేది పురుగు పట్టకుండా ఉండేలాగా చూసుకోవాలి. దానితో పాటు pasupu ఎప్పుడూ కూడా పురుగు పట్టకుండా నిండుగా ఉండాలి. pasupu డబ్బా ఎప్పుడూ పరిశుభ్రంగా ఉండాలి. ఇలా ఎప్పుడైతే మనం పసుపుని పరిశుభ్రంగా పెట్టుకుంటామో అప్పుడే మనకు సమస్యలు ఉండవు. డబ్బు అనేది ఇంట్లోకి వస్తూనే ఉంటుంది.
ఏదో ఒక వైపు నుండి డబ్బు అనేది ఇంట్లోకి వస్తూనే ఉంటుంది. డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలు అనేవి తొలగిపోతాయి. ఆర్థిక కష్టాలు కూడా ఉండవు. ఈ రోజుల్లో ముఖ్యంగా చాలామంది కూడా డబ్బుకు సంబంధించిన సమస్యలను ఎదుర్కొంటూ ఉన్నారు. pasupu అనేది గురువుకి ఇష్టమైనటువంటిది. pasupu అంటే గురువుకి చాలా ఇష్టం. pasupu రంగు అన్న pasupu అన్న గురుగ్రహానికి చాలా ఇష్టం. అయితే మరి ఈ pasupu గురుగ్రహానికి ఇష్టమైతే గురువు ఎవరంటే గురువు ధనానికి బంగారానికి అధిపతి. గురువు యొక్క అనుగ్రహం ఎవరికైతే ఉంటుందో వారికి తప్పకుండా కూడా ఏది ముట్టినా ఏది పట్టినా బంగారంగా మారుతుంది. గురువు అనుగ్రహం ఉంటే ఒక రాయి విసిరినా సరే అది బంగారంగా మారిపోతుంది, అంటే తగులుతుంది. ఏదో అలా ఒక ఒక ప్రయత్నం చేసి చూద్దాంలే అనుకున్నా సరే ఆ ప్రయత్నం అనేది ఒక అద్భుతాన్ని సృష్టిస్తుంది. అలా గురుగ్రహం ఉన్నవారికి జీవితంలో కష్టాలు అనేవి ఉండవు. గురుగ్రహం ఉన్నవారికి సమస్యలు అనేవి ఉండవు. గురువు యొక్క అనుకూలత అనేది ఉంటే ఇక జీవితంలో అన్నీ ఉన్నట్టే అని ఖచ్చితంగా కూడా తెలుసుకోవాలి. గురువు యొక్క అనుకూలత ఉంటే ఇక వారికి అదృష్టం అనేది విపరీతంగా కూడా ఉంటుందని చెప్పుకోవచ్చు. అలా గురువు యొక్క అనుగ్రహాన్ని పొందాలి అంటే ఈ పరిహారాన్ని తప్పకుండా చేయాలి. గురువు అనుగ్రహాన్ని పొందితే ఇక మీ ఇల్లంతా కూడా డబ్బుతో బంగారంతో నిండి ఉంటుంది. కనుక గురువు యొక్క అనుగ్రహం అనేది మీకు కలగాలి అంటే, గురువు యొక్క అనుగ్రహం అనేది మీరు పొందాలి అంటే sankranthi రోజున pasupu డబ్బాని నీటిగా శుభ్రంగా చేసుకొని ఈ పరిహారం చేయండి. అప్పుడే మీకు సమస్యలైతే ఉండవు. ముఖ్యంగా ఈ పరిహారాన్ని ఎలా చేయాలి అంటే అంటే మనం pasupu dabbalo ఈ ముఖ్యమైనటువంటి కొన్ని పదార్థాలు వేయాలి. pasupu dabbalo ఈ పదార్థాలు వేయటం వల్ల ఖచ్చితంగా కూడా సమస్యలు తొలగిపోతాయి. pasupu dabbalo ఈ ముఖ్యమైనటువంటి అంటే ఇవన్నీ కూడా ధనాన్ని ఆకర్షించేవి. మనం ఎప్పుడైతే pasupu dabbalo ఇవి వేస్తున్నామో అవి ఖచ్చితంగా కూడా మన యొక్క ధనాన్ని ఖచ్చితంగా ఆకర్షిస్తూ ఉంటాయి. మన ఇంట్లోకి డబ్బు అనేది వస్తూనే ఉంటుంది. డబ్బుకు సంబంధించినటువంటి అనేక రకాలైనటువంటి సమస్యలు అయితే తొలగిపోతాయి. ఆర్థికంగా ఉండే సమస్యలు కూడా తొలగిపోతాయి. ముఖ్యంగా డబ్బు అనేది ఎల్లవేళలా కూడా మన ఇంట్లో ఉంటూనే ఉంటుందని చెప్పుకోవచ్చు. అందువల్ల sankranthi రోజున మరి ఈ పరిహారాన్ని pasupu dabbalo ఏది వేయాలో తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ యొక్క pasupu dabbalo కేవలం ఈ ఒక్క అంటే ప పదార్థాలు ఇవన్నీ కూడా శాస్త్రపరమైనటువంటివి. వీటిని వేయటం వల్ల నెగిటివిటీ అనేది తొలగిపోతుంది అని శాస్త్రం చెబుతుంది. అందువల్ల నెగిటివిటీ అనేది తొలగిపోయి మనకి పాజిటివ్ ఎనర్జీ అనేది రావటం జరుగుతుంది. కాబట్టి మర్చిపోకుండా ఈ యొక్క sankranthi రోజున Janavary 15వ తారీఖు అలానే గురువారం రోజు sankranthi రోజున మర్చిపోకుండా pasupu dabbalo idhi veyyandi. అది ఏమిటంటే ముఖ్యంగా ఎల్లిపాయ అంటే ఎల్లిగడ్డ ఏదైతే ఉంటుందో అది మనకి నెగిటివ్ శక్తిని తొలగిస్తుంది. ఏదైతే ఎల్లిగడ్డ ఉంటుందో ఎల్లిపాయ, ఆ ఎల్లిపాయ అనేది నెగిటివ్ శక్తిని తొలగిస్తుంది. దానితో పాటు ఎండు మిరపకాయ, ఇది మనకి ఉండే దృష్టి దోషాన్ని తొలగిస్తుంది. నెగిటివిటీ అనేది ఖచ్చితంగా తొలగిపోతుంది. దృష్టి దోషం కావచ్చు, అనేక రకమైనటువంటి చెడు ప్రభావాలు కావచ్చు, నెగిటివ్ శక్తులు కావచ్చు, వీటన్నింటినీ కూడా తొలగిస్తుంది. అంతేకాకుండా నెగిటివ్ శక్తులను తొలగించటమే కాకుండా ఎంత ఘోరమైనటువంటి కనుదృష్టిని అయినా సరే తొలగించే అంత శక్తిని అయితే ఖచ్చితంగా కూడా కలిగి ఉంటుంది అని చెప్పుకోవచ్చు. మరి ఇలాంటి పరిహారం కోసం మనం ఎల్లిపాయలు అలానే ఎండుమిరపకాయలు, అందులోనే పువ్వుతో ఉండేటటువంటి రెండు లవంగాలు, ఒక యాలకు, ఒక బిర్యానీ ఆకు, కొంచెం చెక్క, మనం ఇవన్నీ మనకు చాలామందికి తెలిసే ఉంటుంది. ఇవేంటంటే నెగిటివిటీని, దృష్టి దోషాన్ని తొలగించేటటువంటి శక్తిని కలిగి ఉంటాయని. ఇవి ఖచ్చితంగా కూడా నెగిటివ్ శక్తులను తొలగించేటటువంటి శక్తిని అలానే దృష్టి దోషాన్ని తొలగించేటటువంటి శక్తిని కూడా కలిగి ఉంటాయి. కాబట్టి వీటిని ఒక క్లాత్లో వేసి మూటలా కట్టి దానిని pasupu dabbalo వేయాలి. ఇలా sankranthi రోజున ఎవరైతే వేస్తారో వారి ఇంట్లో సంవత్సరం అంతా కూడా ధనానికి, ధాన్యానికి, డబ్బుకి లోటు అయితే ఉండదు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ ఇలా ఎవరైతే చేస్తారో వారికి అద్భుతమైనటువంటి ఫలితాలు అయితే ఉంటాయి. సంవత్సరం అంతా కూడా డబ్బుకి లోటు అయితే ఉండదు. తెలుసుకున్నారు కదా, ఎంతో మంచి పరిహారం, అద్భుతంగా ఉంటుంది. ఇలా ఎవరైతే చేస్తారో వారికి మంచి ఫలితం అనేది హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూశారు కదా. మరి ఈ పసుపులో వేసిన ఈ పదార్థాలన్నీ కూడా ఎప్పుడు తీయాలి అనేటటువంటి ఆలోచన కూడా ఉంటుంది. అయితే ఇలా పసుపులో వేసినటువంటి ఈ యొక్క పదార్థాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఒక వారం లేదా పదిహేను రోజుల తర్వాత బయటికి తీయాలి. అలా తీసి వాటిని ఎవరు తొక్కని ప్రదేశంలో వేయాలి. అలా వేయటం వల్ల మన చుట్టూ ఉండే ఎన్నో దరిద్రాలు తొలగిపోతాయి, ఎన్నో రకాల చెడు ప్రభావాలు కూడా తొలగిపోతాయి. ఇక వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.